హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. స్కూల్ ఓపెనింగ్ చేశారు కదా, అందుకనని షాపింగ్ అది చేశాను. బ్యాగ్స్ అవి తీసుకున్నాను, పెన్సిల్ బాక్సులు అవి తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం వెరైటీగా బాగుంది అని చెప్పేసి వీడియో తీశాను. చూసారా, ఇదైతే పింక్ కలర్ వచ్చేసి ఇది ఇలా నొక్కగానే ఇది పైన అయితే షార్ప్నర్ ఇచ్చాడు, రెండు షార్ప్నర్స్ ఇచ్చాడు. ఈ పెన్సిల్ అది ఒకటి పెద్దది ఒకటి చిన్నదనమాట. ఇది బాగుంది. నెక్స్ట్ వచ్చేసి తర్వాత సైడు అది డాన్సింగ్ పిక్ అనమాట. చూసారా, రెండు సైడ్స్ వస్తున్నాయి, రెండు పిక్చర్స్ కనబడుతున్నాయి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇందులో చిన్నది, చాలా చిన్నదంటే చిన్నది మీకు కాలిక్యులేటర్ ఇచ్చాడనమాట. చాలా బాగుంది చూడడానికి. ఇది పని చేస్తుందా లేదా అని చెప్పేసి నేను ఆన్ చేసి చూశాను. అయితే ఇది పనిచేస్తుంది. ఇది పిల్లలకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట, ప్లస్లు మైనస్లు చేసుకోవడానికి చాలా బాగుంది కదా ఈ చిన్న కాలిక్యులేటర్. ఈ చిన్న బాక్స్లోనే మళ్ళీ చిన్న కాలిక్యులేటర్ నాకైతే బాగా నచ్చింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెన్సిల్ అవి పెట్టుకోవడానికి ఉందన్నమాట. ఇలాగ 5 పెన్సిల్ కానీ పెన్స్ కానీ పెట్టుకోవచ్చు ఇందులోని. వెనకాల వచ్చి బ్యాక్ సైడ్ ఓపెన్ చేసి చూస్తే ఏం లేదు, నార్మల్గా ఉందన్నమాట. ఇక్కడ స్కేల్ అయ్యి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అంతే. ఈ బాక్స్ అయితే బాగుంది. ప్రైస్ వచ్చి 150 రూపీస్ పడింది ఒక బాక్స్ వచ్చి. చూసారే ఇది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పింక్ తర్వాత నేను బ్లూ తీసుకున్నాను. బ్లూ అయితే ఇది కొంచెం దీని మీద పింక్ మీద కొంచెం పెద్ద సైజు అనమాట, పింక్ మీద. కానీ ఇది నార్మల్గా రెండు సేమ్ పింక్కి ఎలా ఇచ్చాడు షార్ప్నర్స్, దేనికి కూడా అలాగే ఇచ్చాడు అనమాట. రెండు అలాగే ఇచ్చిన తర్వాత సైడ్ చూస్తే నార్మల్ పిక్చర్ ఇస్తాడనమాట. ఇంకా ఏం డాన్సింగ్ పిక్ ఏమీ లేదు. లోపలిని ఓపెన్ చేస్తే నార్మల్ ఇంకా సేమ్ యాజ్ it is అనమాట. పింక్కి పింక్ బాక్స్కి ఎలాగ ఇచ్చాడో దీనికి కూడా ఎలాగ ఇచ్చాడనమాట. కానీ పింక్ బాక్స్ మీద ఇది కొంచెం పెద్దది, స్కై బ్లూ బాక్స్, ఓకేనా. తర్వాత అయితే ఈ రెండు బాక్సులు అయితే నాకు పింక్ది అయితే బాగా నచ్చింది. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ప్రైస్ వచ్చేసి స్కై బ్లూది అయితే 180 రూపీస్. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. Okay, thank you all.